ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తాము. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఇడ్లీ, దోశ, వడ ఇవి అంటే ఏంటి, ముందుగా ప్రిపేర్ కావాలి నానబెట్టుకోవడానికి. ఒకవేళ నానబెట్టకపోతే అయ్యో ఈరోజు నానబెట్టుకోవడం మర్చిపోయాను, రేపు ఇంకా ఆ వాటి ప్లేస్లో ఇంకా వేరే ఏదైనా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటాం కదా. కానీ మనం ఇడ్లీ వేసుకోవడానికి పప్పు ముందు నానబెట్టాల్సిన అవసరం లేకుండానే ఇడ్లీలు మెత్తగా మృదువుగా దూదిలాగా రావాలి అంటే ఇలా ట్రై చేయండి, తప్పకుండా వస్తాయి. మినిమం ఒక 2 గంటలైనా పిండి నానితే సరిపోతుంది. పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు. మనం మిక్సీ పట్టుకొని రవ్వ కలుపుకున్నాక ఒక 2 గంటలు నానితే సరిపోతుంది. ఇడ్లీలు అయితే మెత్తగా మృదువుగా వస్తాయన్నమాట. దానికోసం నేను 1.5 కప్పు మినపప్పు తీసుకొని ఒకసారి కడిగేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఒకవేళ కడగాల్సిన అవసరం లేదు అనుకుంటే డైరెక్ట్ వాటర్ వేయకుండా మెత్తటి పౌడర్ లాగా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టుకొని ఇడ్లీ రవ్వను మనము కడిగేసి పెట్టుకుంటున్నాం కదా, ఇలా వాటర్ ఏంటంటే 1.5 కప్పు మినపప్పు తీసుకుంటే 3 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వను కూడా వాటర్లో వేసి కడిగేసి ఇలా పిసికేసి పక్కన పెట్టేసుకోవాలి, దాంట్లో వాటర్ అంతా తీసేసి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ యొక్క మినపప్పు ఉంది కదా, అది కూడా వేసేసుకొని రెండింటిని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకొని ఒక 2 అవర్స్ పర్మెంటర్ చేసుకోవాలి. లేదు నైట్ మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ వరకు పర్మెంటర్ చేసుకున్నా ఓకే. అలా పర్మెంటర్ చేసుకున్న దాన్ని మనము ఎండాకాలంలో బయట పెట్టేసినా కానీ డార్క్ ప్లేస్ లేకపోయినా కానీ పర్మెంటెడ్ అవుతుంది. కానీ చలికాలము వర్షాకాలంలో పర్మెంటెడ్ అస్సలు అవ్వవు ఇడ్లీ పిండిలు, దోశ పిండిలు. అలానే పర్మెంటెడ్ కాకపోతే మనము ఏం చేస్తుంటాము, వంట సోడా వేస్తూ ఉంటారు కదా. అలా వంట సోడా అవసరం లేకుండా ఈజీగా పర్మెంటెడ్ అవ్వడానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. అదేంటి అంటే మనము పిండిని డార్క్ ప్లేస్లో పెట్టుకోవాలి. అలానే చీకటి ప్లేస్ కావాలంటే ఎక్కడో కబోర్డ్లలో పెట్టాల్సినంత అవసరం లేదు. ఒక గిన్నె పెద్ద, ఇప్పుడు మనము పిండి దేంట్లో అయితే వేసామో దానికంటే కొంచెం పెద్ద సైజులో ఉండే గిన్నె తీసుకొని దాంట్లో పెట్టేసి, ఆల్రెడీ ఇడ్లీ వేసినట్టు రవ్వ వేసిన పిండి ఉంది కదా, దానికి మూత పెట్టేసుకొని దాన్ని ఇంకొక గిన్నెలో పెట్టేసుకోవాలి. అప్పుడు దానిపైన నుండి ఇంకొక మూత అలా పెట్టేసుకోవడం వల్ల అది మంచిగా పర్మెంటెడ్ అయిపోతుంది అన్నమాట. తర్వాత మనం ఇప్పుడు ఇడ్లీ రవ్వ కడుక్కున్న వాటరు, మినపప్పు కడుక్కున్న వాటరు, తర్వాత మిక్సీ పట్టుకున్నటువంటి వాటర్ ఉన్నాయి కదా, మిక్సీ పట్టుకున్నాక గిన్నెకు ఉన్నటువంటి పప్పును కడిగిన వాటర్, వాటన్నింటిని పాడేయకుండా ఇప్పుడు నైట్ మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ వరకు అట్లే వదిలేసేయండి. ఆ వాటర్ అనేటువంటి పర్మెంటెడ్ అవుతుంది, పులుస్తుంది అనమాట. పులిసినప్పుడు దాంట్లో ఉండేటువంటి పోషక విలువలు అనేటువంటివి రెట్టింపు అవుతాయి. అలా పోషక విలువలు రెట్టింపు అయినప్పుడు మనము మొక్కలకు వేసినప్పుడు చాలా యూజ్ అవుతుంది. మొక్కలకు వేసేటప్పుడు అలానే వేయకుండా కొంచెం డైల్యూట్ చేసుకొని వేసుకోవాలి.
తర్వాత ఇలా చెప్పాను కదా, ఒక దాంట్లో ఒకటి పెట్టేసుకొని క్లోజ్ చేసుకున్నట్లయితే లోపలికి గాలి వెళ్ళకుండా వెచ్చగా ఉండి మనకి మంచిగా పర్మెంటెడ్ అవుతుంది అనమాట. నేను ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి ఇట్లా పెట్టేశాను. అదే వర్షాకాలం చలికాలం అనుకోండి, ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ పెద్ద బౌల్ పెట్టే కదా, ఆ కుక్కర్ పెట్టేసి ఆ కుక్కర్లో ఈ యొక్క ఇడ్లీ ప్లేట్ ఇడ్లీది గిన్నె పెట్టి దాంట్లో ఈ యొక్క బౌల్ పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు వెచ్చగా ఉంటుంది, అసలు దానికి గాలి తగలదు, వెచ్చగా ఉండి పిండి మంచిగా పులుస్తుంది అనమాట. అప్పుడు అసలు మనము మినపప్పు వీటి వల్లనే పులుస్తుంది, మనము దానికోసం ఇంక ఎక్స్ట్రాగా వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారా పిండి ఎంత మంచి ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో. ఇలా ఫ్లఫీ ఫ్లఫీగా ఉందంటే మనకు అర్థమైపోతుంది పిండి మంచిగా పులిసిపోయింది అని. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని దాన్ని మనం ఇడ్లీ పిండి బ్యాటర్ లాగా వేసుకొని ఇడ్లీ మౌల్స్ ఉంటాయి కదా దాంట్లో వేసేసుకోవాలి. ఇలా మనం కలుపుకునేటప్పుడు పిండి అంటే ఫ్రీగా మూవ్ అవుతుంది స్పూన్తో అనుకుంటే ఓకే, స్పూన్ అటువంటి ఈజీగా మూవ్ కాకపోతే పిండిలో కొంచెం వాటర్ వేసుకొని పిండి మిక్స్ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి కదా వాటిని వాష్ చేసుకొని డైరెక్ట్ వేసేసుకుంటున్నాను. నేనైతే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ పెట్టుకోవట్లేదు, వాటర్ ఉంటే సరిపోతుంది. కడిగేసుకున్నాక దానికి ఉండే తడి సరిపోతుంది. తర్వాత ఇడ్లీలు అన్నీ వేసేసుకొని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవాలి. నా దగ్గర ఉంటే ఇడ్లీ ప్లేట్స్ మాత్రం స్టీల్ ఇవి. తర్వాత ఇడ్లీ స్టీమింగ్కి వాడేటువంటి బౌల్ ఉంది కదా అది మాత్రం అల్యూమినియం అనమాట. అయితే ఇప్పుడు మనం అల్యూమినియం వాటిలో వాటర్ వేసి మరిగించుకున్నాం అనుకోండి, ఇప్పుడు స్టీమింగ్ అంటే కింద ఉన్నటువంటి వాటర్ మరుగుతూ ఉంటుంది కదా, అలా చేసేటప్పుడు బౌల్ అనేటువంటి బ్లాక్ అవుతుంది. అలా బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే దాంట్లో నిమ్మకాయ కానీ చింతపండు కానీ వేసుకోవాలి. అయితే నిమ్మకాయ మార్నింగ్ ఏంటి తేనె నిమ్మకాయ తాగుతాను కదా వేడి నీళ్ళలో, ఆ యొక్క నిమ్మకాయ పప్పుచారు చేసుకున్నప్పుడు వచ్చినటువంటి చింతపండు ఉంది అది వేసేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే, మొత్తం సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెట్టేస్తే అది విజిల్ సౌండ్ వస్తుంది కదా, విజిల్ సౌండ్ రాగానే స్టవ్ బంద్ చేసి ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇడ్లీలు తీస్తాను. అలా ఒక 2 నిమిషాలు ఆపడం వలన ఆ ఇడ్లీలు ఉమ్మగిలుతాయి. తర్వాత అవి మనం తీసినప్పుడు ప్లేట్ నుండి ప్లేటుకు అంటుకోకుండా మంచిగా వస్తాయన్నమాట. అప్పుడు ప్లేట్కి అంటుకోకుండా వస్తే మంచిగా పిండి వేస్ట్ అవ్వదు, మనం తోమేటప్పుడు నీట్గా ఉంటుంది. ఏమంటారు? చూసారా, ఇక్కడ మనం పిండి కోసము ఇడ్లీల కోసం పప్పు నానబెట్టుకోలేదు. నానబెట్టుకోకపోయినా కానీ ఇడ్లీలు వచ్చేసాయా. మా అత్తయ్య మార్నింగ్ ఇడ్లీ చేస్తానని పప్పుచారు చేయగానే షాక్ అయిపోయారనమాట. పప్పు ఎప్పుడు నానబెట్టినావు అసలు నువ్వు, పప్పు నానబెట్టలేవు కదా, పప్పు నానబెట్టకుండా ఇడ్లీలు ఎట్లా చేస్తున్నావు అన్నారనమాట. నేను పప్పు నానబెట్టలేదు, అప్పటికప్పుడు చేశాను, అట్లా కూడా వస్తాయి, ఒకసారి ట్రై చేస్తాం చూడండి అన్నాను. కానీ మనసులో ఏదో తెలియనటువంటి భయం, అమ్మో ఇడ్లీలు మంచిగా రాకపోతే గట్టిగా వస్తే ఇప్పుడు అందరితో నాకు దొబ్బులే కదా అని భయపడ్డాను. కానీ సక్సెస్ అయ్యాను అనమాట. ఫస్ట్ మా వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు తింటాడు కదా, పెట్టేసి అడిగా, నాన్న ఇడ్లీలు ఎలా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా, రోజు చేసినట్టే ఉన్నాయంటే, మమ్మీ రోజు చేసినట్టే ఉన్నాయి, మంచిగా ఉన్నాయమ్మ. అప్పుడు ఇంకా నాకు బూస్టింగ్ వచ్చేసింది. మా వాడి టేస్టింగ్లో సూపర్ అనమాట, ఏదైనా ఎలా ఉంది ఏంటి అనేది కరెక్ట్గా చెప్పేస్తాడు.